చాలా స్పష్టంగా అగ్ని అనేది మనకు చాలా ప్రధానం. అందుకనే పూర్వం రోజుల్లో మన ఋషులు ఎంత తెలివిగల వాళ్ళంటే, ఎంత మేధా సంపత్తి అంటే, వాళ్ళు ప్రతిరోజు ఇంట్లో ప్రాణాయామం ప్లస్ అగ్ని కార్యం చేసేవాళ్ళు. అగ్నిని వెలిగించి హోమం చేసేవారు. మనం అది పోగొట్టుకున్నాం. ప్రాణాయామం పోయింది, ప్రాణాయామం పోయింది, ప్రాణాపాయ స్థితి వచ్చింది, యజ్ఞం భగ్నమైంది. మనం ఈ కోవిడ్లు గీవిడ్లు అన్నీ అటాక్ చేస్తున్నాయి మనం. నేను అందుకనే బాగా ఆలోచించారే, ఇప్పుడు మనం వీళ్ళందరినీ యజ్ఞం చేయమంటే కష్టం, సరే మనం ఏదో ఒకటి ఆలోచన చేయాలని ఒక 6 సంవత్సరాలు ఒక తీవ్రమైన పరిశోధన చేశాను. ఎస్పెషల్లీ కోవిడ్ కంటే ముందుగా స్టార్ట్ చేశాను. కోవిడ్లో నాకు టెస్ట్ చేయడానికి పనికొచ్చింది. ఎందుకు మన ఋషులు ఈ యజ్ఞాన్ని అంత గొప్పగా ప్రతి నిత్యము ఆరాధించారు? రామాయణంలో కూడా హనుమంతుల వారు లంకని దర్శించి తిరిగి వచ్చినప్పుడు ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తారు, డిస్క్రిప్షన్ ఇస్తారు, లంక అంటే ఏంటి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏంటి, ఎలాగనే చెప్తూ ఆయన అంటారు, లంక చాలా గొప్పగా ఉందని అంటాడు. వాళ్ళందరూ లంకని తిడతాడు హనుమంతుడు, రావణాసురుణ్ణి విమర్శిస్తాడని అనుకుంటుంటారు. అంటే వాళ్ళు ఒక రకమైన ఫెనటిక్ భక్తులు, ఇంకా అలానే అనుకుంటారు వాళ్ళు. కానీ హనుమంతుడు అలా కాదు కదండి, మహాపండితుడు. హనుమంతుణ్ణి చూడగానే లక్ష్మణుడు ఫస్ట్ దూరం నుంచి చూసి, వీడెవడో మన శత్రువులాగా ఉన్నాడన్నా నేను వేసేస్తాను బాణం అంటే, ఆగరా, నీ కంటికి శత్రువు కనపడుతున్నాడు, నా కంటికి ఏషః నవవ్యాకరణ పండిత, ఇతను సామాన్యుడు కాదు, మహాపండితుడుగా నాకు కనపడుతున్నాడు, కంగారు పడుకొని అంటాడు. రాముడి చూపు అలా ఉంటుంది, లక్ష్మణుడి యొక్క ఆవేశం అలా ఉంటుంది. అలాంటి రామాయణంలో హనుమంతుల వారు ఒక్కసారి లంకకు వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత చాలా గొప్పగా ఉంది లంక అని అంటాడు. అందరూ ఆశ్చర్యపోతారు, హనుమంతుడి నోట్లో ఈ మాట, లంకని పొగడమా, చిచ్చి ఏంటని విస్తుపోతారు. అప్పుడు రాముడు అడుగుతాడు, ఏంటి హనుమ, ఏం చూసావు గొప్పతనం చెప్పు అని అంటారు. అది రాముడి దగ్గర ఉండే ఆ సూక్ష్మ దర్శనం, accepting the quality in opposite, అపోజిషన్లో కూడా ఒక క్వాలిటీ ఉంటే యాక్సెప్ట్ చేయగలిగేటువంటిది రాముడి యొక్క లక్షణం. అదే రావణాసురుడు అనుకోండి, అవతల వాడిలో క్వాలిటీ ఉండేది వాళ్ళు అవతల వాళ్ళు చెప్పడానికి కూడా సాహసించేవారు కాదు, ఎందుకని చెప్తే వీడు చంపేస్తాడని. కానీ రాముడిలో గొప్పతనం ఏంటంటే ఆపోజిట్ పర్సన్ అయినా అపోజిషన్ అయినా ఏదున్నా ఏ పొజిషన్లో ఉన్నా అవతల వ్యక్తిలో అవతల దాంట్లో ఉండే ఔన్నత్యాన్ని గొప్పతనాన్ని వినాలి అనుకోవడం ఒక గొప్ప లక్షణం అండి అది. That's why Rama is unique. రాముడు ఒక యునీక్ పీస్, అందుకనే that's why we consider him as మన మోడల్, రోల్ మోడల్.
సో అడుగుతాడు హనుమంతుని, ఏమిటి అంత గొప్పతనాన్ని ఏం చూసావనంటే ఆయన అంటారు, వాల్మీకి రామాయణంలో రాయబడిన అంశం, అగ్నిహోత్రాశ్చ వేదాశ్చ రాక్షసానాం గృహే గృహే అని రాస్తారు. రామ, ప్రతి రాక్షసుడి ఇంట్లో, అంటే లంకంతా రాక్షసులే కదా, లంకంత కొంప అంటే అర్థం ఏంటంటే, నాకు మొదట్లో అర్థమయ్యేది పెద్దది అనుకునేవాడు కాదు, అందరు రాక్షసులు ఉంటారని. ఆ తర్వాత అర్థమై నేను దండం పెట్టాను, అమ్మో లంకంత కొంపలోకి రాను, ఇది ఏ మూలకైనా రాక్షసులే, బా మాది లంకంత కొంపండి అంటారు. అంటే లంకంత కొంప అంటే అంతా రాక్షసులని, పెద్దదని అర్థం ఒకటే కాదు, ఎప్పుడు లంకతో పోల్చొద్దు అలా. సో అగ్నిహోత్రాశ్చ వేదాశ్చ రాక్షసానాం గృహే గృహే, లంకలో మొత్తం రాక్షసులకి రావణుడు జీవో ఏంటనంటే, గవర్నమెంట్ ఆర్డర్ ఏంటనంటే స్ట్రిక్ట్ ఆర్డర్స్, అది పాటించకపోతే బిహెడెడ్, తలకాయ తీసేయడమే. ఏమిటా రూల్ అనంటే, ఉదయం 4 గంటలకి వేదం వినిపించాలి ఇళ్లల్లో. రాక్షసులు అందుకే దెయ్యాలు వేదాలు వెళ్ళవేస్తాయంటారు కదా, అది ఊరిని సామెత కాదు, అక్కడ లంకలో జరుగుతుంటుంది. వాళ్ళు కూడా సుస్వరంగా వేదాలను అధ్యయనం చేసేవారట. 4 గంటలకి బ్రహ్మముహూర్తంలో వేదం కనుక వెళ్ళవేయకపోతే నరికేస్తాడంట. 5 గంటల నుంచి 6 గంటల్లోపు అగ్నిహోత్రం కనుక రాజేయకపోతే, అక్కడ నిప్పు వెలక్కపోతే, అగ్నిహోత్రం ఆ ఇంట్లో నుంచి పొగ బయటికి రాకపోతే, వీడు చచ్చో చెడో పొగ బయటికి పెట్టాలి, వీడు బయటికి అంతే వదలాలి. ఏ ఇంట్లో నుంచి అయితే చిమ్నీలో నుంచి పొగ రాదో ఇంకా ఇంటింటిని తీసుకెళ్ళి నిప్పులో పడేస్తారట. అంటే రావణుడు ఎంత దక్షుడు చూడండి. వాడికి ఒక నమ్మకం ఏంటంటే వేదాధ్యయనం చెయ్యాలి, యజ్ఞం చెయ్యాలి. అంటే వాడు ఋషులు కనిపెట్టినటువంటి గొప్ప అంశాన్ని వాడు పట్టాడు. అందుకనే అన్ని వేల సంవత్సరాలు వాడు అన్నిటినీ జయించుకుంటూ వెళ్ళాడు. వాడికి ఎదురు లేకుండా నిలబడ్డాడంటే కారణం అది. పట్టాడు వాడు, పట్టుకున్నాడు వాడు. నాకు అనిపించింది, అగ్నిని ఎంత గౌరవించారు మన వాళ్ళు. ఈరోజు మనం దాన్ని పట్టించుకోవట్లేదు. అందుకనే మన ఆరోగ్యం కూడా, మన యొక్క దేహ స్థితిగతులు కూడా మనకు ఆ రకంగా మారిపోతున్నాయి. దానికి ఆలోచించి నేనేం చేశానంటే, సరే వీళ్ళందరినీ ఇప్పుడు ఉదయాన్నే కూర్చుని అగ్నిహోత్రం చేయండి అని అంటే కష్టం కదా, అందుకని అట్లీస్ట్ ఆధ్యాత్మిక సాధనలో పాల్గొనాలనుకునేవాళ్ళు ఏ ఇంట్లో నిత్యము అగ్నిహోత్రము వెలుగుతూ ఉంటుందో ఆ ఇల్లు శానిటైజ్ అయిపోతుంటుంది.
అంటే దాంట్లో వేసే ద్రవ్యాలు, మూలికలు కానీ, పంచగవ్యాలు కానీ, ఆవు నెయ్యి కానీ, సమిదలు కానీ, వీటన్నిటితో. అందుకని నేను అనుకుని ఒక 6 ఏళ్లుగా ఒక తపస్సులాగా చేసి ప్రతి ఇంట్లో అసలు వీళ్ళకి టైం ఉండదు కాబట్టి ఏదో ఒకటి ఒక ప్రోడక్ట్ తీసుకొద్దాం, ఒక దాంట్లో అన్నీ ఉండేలాగా అని ఒక ప్రోడక్ట్ తయారు చేసి ఇక్కడ లాంచ్ చేద్దాం అనుకున్నాం. కానీ అది కొద్దిగా డిలే అవుతుంది, వస్తుంది, మీ అందరికి కూడా అందుతుంది అది. దానికి పేరు నిత్యాగ్నిహోత్ర అని పెట్టి అది కంప్లీట్, అదొక్కటి అలా వెలిగిస్తే 2 సెకండ్లు పడుతుంది వెలిగించడానికి. అది వెలిగించి పెడితే మన ఇంట్లో ఒక పెద్ద యాగం జరిగిన అనుభూతి వస్తుంది. అండ్ నేను ప్రాక్టికల్గా చూసేది ఏంటంటే దోమలు కానీ క్రిములు కానీ ఇవన్నీ కూడా చచ్చిపోవు. ఎందుకంటే మనం వేటిని చంపడానికి లేదు, ఎందుకంటే మనం వాటి మధ్య బతుకుతున్నాం. వెళ్ళి మనం ఆక్రమించి వాటిని చంపేయడం కాదు, అవి మన బారికి మన దరిదాపుల్లో రాకుండా వెళ్ళిపోతాయి. అంటే వాటిని చంపడం మన టార్గెట్ కాదు కదా, అవి వాటి నుంచి మనం రక్షణ పొందాలంతే. సో ఆ రకంగా దాన్ని అంత ప్లాన్ చేసి డిజైన్ చేసి తయారు చేశామన్నమాట. సో అగ్ని అనేది మనకు అంత ప్రధానం అనేది నేను గుర్తించగలిగాను ఫస్ట్ నా సాధనలో. మన శరీరానికి మూలమేంటి? అగ్ని. అందుకే మనకు వ్యవహారంలో డబ్బు ఎంత ముఖ్యమో, వ్యవహారంలో బయట జీవించాలంటే ధనం ఎంత. మీరు ఒప్పుకుంటారా? ఇది ఒప్పుకోరా? అబ్బే డబ్బు పెద్ద మేమేం లెక్క చేయమండి అంటారా? మీరు అలా అంటే మీరు ఇక్కడ కూర్చోక్కర్లేదు, ఎందుకంటే you are highly impractical. ధనం అనేది అవసరం. అందాకెందుకు మీరు ఎక్కడో 5 కిలోమీటర్లు ఉన్నారు, మీరు స్కూటర్లో డీజిల్ వేసుకుని పెట్రోల్ వేసుకుని ఇక్కడికి రావాలంటే అబ్బే నేను డబ్బు ఏం పట్టించుకోనండి అంటే ఎవడ పోస్తాడు? మీరు ఎలా వస్తారు? ఇంత ఆధ్యాత్మిక సాధనకు మీరు రావాలన్నా అది పనిచేస్తుంది కదా. So let us respect it, దాన్ని రెస్పెక్ట్ చేద్దాం. కానీ అదే మన ధ్యేయం కాదు, అదే మన జీవితం కాదు, గుర్తుపెట్టుకోండి. దాని గౌరవం దానికి ఉంది, దాని మర్యాద దానికి ఉంది. సత్యసాయి బాబా గారు విన్నారు కదా మీరు, వారు ఒక మంచి మాట అసలు నాకెంత అసలు స్ఫురించిందంటే, వారు అన్న మాటలో ఒకరు వెళ్ళి అడిగారట, డబ్బు మనిషికి ఎంత కావాలి బాబా అని అడిగారట. అడిగితే ఆయన వెంటనే అన్నారట, నీ కాలుకి చెప్పు ఎంత పెద్దది కావాలని అడిగారట. ఎంత చెప్పు కావాలని అడిగారట. ఇప్పుడు మన కాలు వెనకాల దాన్ని ఏమంటారు, చీలమండ కింద పాదం అంటారు కదా చివరిది, ఆ పాదం దాటి మడిమ కింద ఏదైతే ఉందో దాన్ని దాటి ఒక అంగుళం ఎక్స్ట్రాగా చెప్పు వేసుకుంటే బాగుంటుందే?
లేదు ఒక అంగుళం తక్కువ ఉంటే బాగుంటుందే? అంగుళం ఎక్కువ వేసుకుంటే వెనకాల బురదంతా మన మీద కొడుతుంది, అంగుళం తక్కువ వేసుకుంటే మనల్ని కింద పడేస్తుంది, మనల్ని బురదలో పడేస్తుంది. కాబట్టి ఎంత ఉండాలి? అది ఎంత ఉందో అంతే ఉంటే హ్యాపీగా ఉంటావని. గమనించండి, ఆయన వాక్యం ఎంత ప్రభావవంతంగా. I really loved it. ఎవరు చెప్పినా ఒక వాక్యం మనల్ని హత్తుకునేది, మనల్ని టచ్ చేసేది చెప్తే ఎవరైనా చెప్పనివ్వండి, బాలాదపి శుకాదపి. సో కాబట్టి ధనం అనేది చాలా అవసరం, కానీ అది ప్రమాదానికి దారి తీయకూడదు. ధనం మనకు ప్రమాణం, కానీ ప్రమాదం కాకూడదు. అర్థమైందా? ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. ధనం మనకు ప్రమాణం, అది ప్రమాణం లేకపోతే మనం ఈ సమాజంలో ఒక అడుగు కూడా వేయలేం, మనం కదలలేం మనం. అలాగే ఆధ్యాత్మిక సాధనలో, ఆధ్యాత్మిక మార్గంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది అగ్ని కూడా ధనం కంటే గొప్పది. ఎందుకో మీకు చెప్తాను. వేదంలో ఒక మంత్రం ఉంది, ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసు ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే. మనకు దేవతలలో అగ్ని అనేటువంటిది పెద్ద ధనమట. ఈరోజు మీ చేతిలో సెల్ ఫోన్ ఉంది, దేన్ని బేస్ చేసి నడుస్తుంది? దేన్ని బేస్ చేసి? దాని వెనక ఏంటిది? అగ్ని. ఏమండి అగ్ని ఎలా ఉంటుందండి దాంట్లో అని అంటే, మీరేం లేదు, కంటిన్యూస్గా ఒక కాలు ఒక 2 గంటలు వాడి చెవి దగ్గర పెట్టుకున్నారు, కాలుతుంటుంది అది, అంతే. హీట్ జనరేట్ చేస్తుంది, దాంట్లో హీట్ ఉంది. సో అదంతా అగ్ని. ఈరోజు ఒక ఫ్లైట్ నడుస్తుందంటే అగ్ని, ఒక స్కూటర్ నడిచిందంటే అగ్ని, దాంట్లో కైనెటిక్ ఎనర్జీ ఉన్నా, పొటెన్షియల్ ఎనర్జీ ఉన్నా, ఏ ఎనర్జీ ఉన్నా అగ్ని. మనం కదులుతున్నామంటే అగ్ని, మనం బతుకుతున్నామంటే అగ్ని, ఒక బిడ్డ పుట్టాలంటే అగ్ని. అసలు అగ్ని అనేది లేకుండా ఈ భూమి మీద మన ఊహకు అందదు. అందుకనే అగ్నికి ఆద్యుడు ఎవరు అని అంటే సూర్యుడు. అందుకే సంధ్యావందనం చేసేటువంటి ప్రతి వ్యక్తి ప్రతిరోజు సాయంత్రం కానీ ఉదయం కానీ ఏమంటారనంటే, నమస్సవిత్రే జగదేక చక్షుషే జగత్ప్రసూతి స్థితినాశ హేతవే త్రయీమయాయ త్రిగుణాత్మధారిణే విరంచి నారాయణ శంకరాత్మనే ధ్యేయసదా సవిత్రిమండల మధ్యవర్తి అని మంత్రం చెప్తారంటే సూర్యుడు లేకపోతే ఈ సృష్టి లేదు. ఊహించుకోండి.
మనందరికీ ఎక్కువ జబ్బులు వచ్చే టైం ఎప్పుడు తెలుసా? దక్షిణాయనం. దక్షిణాయన కాలంలోనే ఎక్కువ మంది చనిపోవడం కానీ, జబ్బులు రావడం కానీ, అంటువ్యాధులు ప్రబలడం కానీ, ఇవన్నీ కూడా సుస్థి చేయడం కానీ, బాడీలో రకరకాలుగా ఇబ్బందులు కానీ, ఇవన్నీ కూడా దక్షిణాయనం ఆరంభం నుంచి. ఎప్పటి నుంచి అంటే జూలై మిడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎప్పటి వరకు? మకర సంక్రమణం అయ్యే వరకు. అందుకనే చాలా మరణాలు ఉంటాయి. అందుకనే ఎస్పెషలీ ఈ శరదృతువుని యమదంష్ట్రికలు అంటారు దాన్ని. జ్యోతిష్య శాస్త్రంలో ఏమంటారు అంటే యముడి కోరలు అంటారు. ఎస్పెషలీ శరదృతువులో ఎక్కువ మరణాలు అయిపోతుంటాయి. పెండింగ్ కేసులన్నీ అప్పుడు ఫైల్స్ క్లియర్ అయిపోతుంటాయి ఇంచుమించు. వాళ్ళు తట్టుకొని నిలబడ్డారంటే ఉత్తరాయణం వరకు లాగారంటే ఉత్తరాయణంలో కొంతమంది వాళ్ళకి యోగ్యం. నా అదృష్టం ఏంటంటే నవంబర్ 1వ తేదీ నా పుట్టినరోజు నాడు మా అమ్మ పడిపోయారు. డాక్టర్లు అన్నారు ఒక వారంలో వెళ్ళిపోతారన్నారు. కానీ మా అమ్మ నాతో చెప్పింది, డాక్టర్లు చాలా మంచివాళ్ళు, వాళ్ళందరూ నాకు మంచిగా సేవ చేస్తున్నారు, హెల్ప్ చేస్తున్నారు, కానీ నేను మాత్రం ఉత్తరాయణంలోనే పోతాను అని చెప్పింది. నాకు డాక్టర్లు ఒక మాట చెప్తున్నారు, ఈవిడ ఒక మాట చెప్తుంది. కానీ నాకు మా అమ్మ మీద బాగా నమ్మకం ఏంటంటే ఆవిడ 1,14,00,000 గాయత్రి మంత్రం పూర్తి చేసింది. మంచి ఉపాసకురాలు. ఆవిడ కడుపులో పుట్టడం అంటే నేను 10 జన్మలు కాదు, 100 జన్మలు కాదు, ఎన్ని జన్మలు నా పుణ్యమో ఆవిడ కడుపులో నేను పుట్టడం అనేది నా అదృష్టం. ఆవిడ చెప్పింది, నాకు ఆ నమ్మకం ఉంది. ఆ డాక్టర్స్ అందరికీ కూడా నా పట్ల బాగా అభిమానం ఉంది, ఆశ్రమంతో కనెక్ట్ అయి ఉన్నారు kakinada లో. వాళ్ళందరికీ నేను చెప్తున్నా మా అమ్మ ఇలా అంటుందని అంటే మొదట్లో వాళ్ళు సంకోచించారు, లేదు మెడికలీ it is difficult, ఇంకా ఆవిడ గెటాన్ అవ్వలేదు, ఆవిడ బాడీ హెల్ప్ చేయట్లేదని. కానీ వాళ్ళు ఏదైతే ఒక వారం రోజులు అనుకున్నారో నేను ఆవిడని చూస్తూ వచ్చాను. కరెక్ట్గా వారం రోజు అయ్యే రోజున ఆవిడ ఎంత బ్రైట్గా, ఎంత కాన్ఫిడెంట్గా, నాకేం ఇబ్బంది లేదురా అని నాతోటి 2 నెలల పాటు నా చేత్తో తినడం అంటే ఆవిడకి చాలా ఇష్టం. రోజు ఒక్కొక్క వెరైటీ అడిగి చేయించుకుని కడుపు నిండా పెట్టేవాడిని తినేది. ఆవిడ నాకు ఇచ్చిన ఒక సర్టిఫికేట్ ఏంటంటే, నాకు నా కొడుకు కాదు ఇతను, ఈ స్వామీజీ నాకు అమ్మా నాన్న అని చెప్పింది ఆవిడ. నాకు ఇతను అమ్మా నాన్న అని చెప్పింది. అంటే నేను మా అమ్మని ఒక అమ్మా నాన్నలాగా, నా బిడ్డలాగా నేను చూసుకునే అద్భుతమైన అవకాశం నాకు మా అమ్మ ఇచ్చింది నాకు. సో అలా చేసిన తర్వాత ఆవిడ జనవరి వచ్చేసింది. నవంబర్ 1 ఎక్కడ, జనవరి ఎక్కడ, దాటేసింది ఆవిడ. ఆవిడ ఉత్తరాయణము రాబోతుంది అనగా ఆవిడ ఏం చేసిందని అంటే, నేను అన్ని దానాలు చేసుకోవాలి నా చేత్తో అని చెప్పింది. అన్నీ ఆవిడ ఉండగా ఆవిడ చేత దానాలన్నీ చేయించారు.
ఎందుకంటే వెళ్ళిపోయిన తర్వాత చేసే దానం మరి ఎంతవరకు ఇదవుతుందో తెలియదు. ఆవిడ ఉండగా అన్నీ చేయించేశాను. ఆవిడున్న డబ్బుని ఆవిడ ఆశ్రమంలో ఉంటే ప్రతి నెల ఆవిడ ఖర్చులకి ఆశ్రమాన్ని కట్టేసేది. ఆవిడ ఊరికినే ఉండాలని ఎప్పుడు అనుకోలేదు. ఆవిడ ఒక షరతుతోటే అందులో అడుగుపెట్టింది, అలానే ఉన్నారు ఆవిడ. ఆవిడ కానీ మా నాన్నగారు కానీ ఇద్దరు కూడా అలానే వాళ్ళకున్న తక్కువ డబ్బు, కాస్త డబ్బు, వాళ్ళకి సొంత ఇల్లు లేదు, ఇక్కడ కూడా అద్దింట్లో ఉండేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఇల్లు కావాలనే భ్రమ లేదు, ఎందుకంటే నాకు ఇవ్వాలనే ఆలోచన లేదు. సో కాబట్టి వాళ్ళకి ఏమి లేదు. ఆ కాస్త డబ్బుని వాళ్ళు జాగ్రత్త పెట్టుకుని బతికారు. ఆ డబ్బు ఎవరెవరికి ఇవ్వాలో అందరికీ చెప్పేసింది ఆవిడ. అన్నీ పనిచేసాను, ఆవిడ చేత్తో ఇప్పించేశాను. ఎందుకు చెప్తున్నానంటే ఉత్తరాయణము వస్తుంది, కుంభమేళ మహాకుంభం ప్రారంభం, భోగి. ఆ రోజున మధ్యాహ్నం మా అమ్మ అడిగింది, కుంభమేళ స్టార్ట్ అయిందా అని. అయిపోయింది, ఇప్పుడే అయిందన్నాను. ఆవిడ చాలా ఆనందపడింది. సాయంత్రం సరిగ్గా పూర్ణిమ, పుష్య పూర్ణిమ, అది మహాయోగం. ఆ రోజు ఆరుద్ర నక్షత్రం ఉండింది. అది 700 సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చిందట అలాంటి యోగం. పుష్య పూర్ణిమ, ఆరుద్ర నక్షత్రం, ఆ రోజు కుంభమేళ ఆరంభమైంది, భోగి. ఒక నానుడుంది, భోగి మరణం. ఆ రోజు అన్నీ కాలుస్తాం కదా భోగిలో. భోగి మరణం, సంక్రాంతి దహనం, కనుమ నిమజ్జనం చేయడం అనేది చాలా గొప్ప అదృష్టం అనేటువంటిది చెప్తూ ఉంటారు. ఆవిడ సరిగ్గా సాయంత్రం చంద్రుడు ఉదయిస్తున్నాడు, ఆశ్రమంలో అమ్మవారికి అభిషేకం చేయాలి. ఆవిడని దూరంగా పెట్టాము, మాకు అనుమానం వచ్చింది, 3 రోజుల క్రితం నుంచి అనుమానంగా ఉండింది, దూరం పెట్టాము. 5:15 నా చేయి పట్టుకుంది, అలా కళ్ళ ఆవిడ విడిచిపెట్టింది. అంటే నాకు అనిపించింది ఒక ప్యూర్ సోల్ సంకల్పం ఎలా ఉంటుందో. అగ్ని అనేది అంత గొప్పది, అగ్నిశక్తి అది, సూర్యుడి యొక్క శక్తి. ఆవిడ గాయత్రి నిరంతరం ఉపాసన చేసేది. 1,14,00,000 గాయత్రి మంత్రం ఉపాసన చేసింది ఆవిడ. ఆవిడ జీవితంలో ఊహకు అందంది అది. 36 ఏళ్ళు నన్ను ఈ మార్గంలో పెట్టినప్పటి నుంచి మొన్న పోయే వరకు కూడా ఆవిడ ఒక దీక్ష తీసుకుని అలా చేస్తూ వచ్చింది. అంటే అలా అలా బ్రతికారు ఆ రోజుల్లో, అలాంటి జీవితాలు అవి. కాబట్టి అగ్ని అనేది మనకు చాలా ప్రధానం. అగ్నికి ఆద్యుడెవరు? సూర్యుడు. కాబట్టి ఆధ్యాత్మిక సాధకులకి సూర్యుడి యొక్క అనుగ్రహం చాలా అవసరం. సూర్యుడి యొక్క అనుగ్రహం చాలా అవసరం.
అది గుర్తుపెట్టుకోండి. ఆ సూర్య అనుగ్రహానికి మనం ఏం చేయాలి? ఎందుకనంటే సూర్యుడి అనుగ్రహం కావాలి అని అంటే మంత్రం కూడా ఉంది కదా, ధియో యో నః ప్రచోదయాత్, అంటే నా బుద్ధిని ప్రకాశింపజేయి, వెలుగొందించు అని కదా మంత్రం. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అంటే నా బుద్ధిని ప్రకాశింపజేయి, నా బుద్ధిలో వెలుగు నింపు, సో that నా డార్క్ ఏరియాస్ అన్నీ నాకు కనపడతాయి. కాబట్టి ఆధ్యాత్మిక బాటలో మనం అడుగు పెడుతున్నాము అని అంటే, మనం ఏదైనా ఒకటి సాధించాలంటే సహకరించాలి కదా. మనకు నాలుగు వైపుల నుంచి సహకారం అందితే కదా చేయగలం మనం, అంతేనా కాదా? అలా మన ఆధ్యాత్మిక బాటలో కూడా మనం ఒక్కళ్ళమే, రమణ మహర్షి గారు అన్నారు కదా, నేను కూర్చుని కళ్ళు మూసుకొని నేనెవరు అనుకుంటే అవ్వదది. ఈ సహకారాలు తీసుకోవాలి. వాళ్ళందరూ గొప్ప గొప్ప సోల్స్, అవన్నిటితో నిండిపోయి పుట్టిన వాళ్ళు. వాళ్ళు టాప్ వర్డ్ చెప్తారు, కానీ డౌన్ వర్డ్ కూడా మనకు తెలిసి ఉండాలి. వాళ్ళు టాప్ లైన్ చెప్పారనుకోండి, మనం ఆ టాప్ లైన్ని పట్టుకుని మనం కూర్చుంటే మనకు డౌన్ లైన్ లేదు కదా. మనకు down the line we are not existing, right? మనకు లేదు, బేస్ లేదు కదా. కాబట్టి బేస్ నుంచి బిల్డ్ చేసుకుంటూ వెళ్తే వాళ్ళు ఇచ్చిన ఆ టాప్ లైన్ అనేది కరెక్ట్గా కనెక్ట్ అవుతుంది మనకు. సో అందుకనే మనం సూర్యుడి యొక్క అనుగ్రహానికి మనం ప్రయత్నం చేయాలి. ఏం చేయాలి, ఎలా చేయాలి, దాని గురించి నేను డీల్ చేస్తాను. మనమేం పెద్ద ఏమీ చేయక్కర్లేదు, simple thing, very simple thing. దానివల్ల ఏంటంటే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, మీ శరీరాన్ని బాగా కాపాడగలిగేటువంటి శక్తిని ఇవ్వగలిగేటువంటి వాడు సూర్యుడే. కాబట్టి ఆధ్యాత్మిక బాటలో శరీరం అనేది ఒక మెట్టు. సమాజంలో తాపత్రయాల్లో ఏమేమి మూడేంటి? మెటీరియల్, పవర్, రిలేషన్షిప్. అవి ఎలాగనో ఆధ్యాత్మికతలోకి మనం వచ్చినప్పుడు మన శరీరం మొదటి మెట్టు. శరీరం తర్వాత మెట్టేంటి? మనస్సు. మనస్సు తర్వాత మెట్టేంటి? నేను. బాగా గమనించండి. ఈ మెట్టులో నేను ఈ మూడింటికి నేను ఒక చిన్న కోడ్ ఇస్తాను ఈరోజు మీకు, ఒక చిన్న కోడింగ్ ఇస్తాను. శరీరానికి కావాల్సింది ఏంటి? మనం ఇందాక చూసాం కదా, మనం ఇందాక మెటీరియల్ అంటే మూడు ఏంటేంటి ఒకసారి నాకు గుర్తు చేయించండి, నాకు మర్చిపోతున్నాను. ఏంటి? అవసరాలు, విలాసాలు, వినోదాలు కదా. అలాగని ఇక్కడ బాడీకి బేస్ ఏమిటి చెప్పండి? మీరు బాగా 50 ఏళ్ళు, 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, 10 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు ఇలా బతికేసాం కదా. ఏంటి ఉంటే చెప్పండి బాడీకి బేస్ ఫండమెంటల్స్? ఫుడ్, ఆహారం, నిద్ర. గాలి వీలెంత తర్వాత సంగతి, అది ఎలాగో ఉంటుంది. మనము ప్రయత్నం చేయాల్సింది, మన వైపు నుంచి శరీరానికి కావాల్సింది అందించేది ఏంటంటే ఆహారము, రెండోది ఏంటి? నిద్ర. ఇది ఫండమెంటల్ థింగ్. కానీ ఈ రెండింటిని మనం పాడు చేసుకుని బతుకుతున్నాం. ఈరోజు మనం హాయిగా కంటి నిండా నిద్రపోవాలంటే మనకు చేత కావట్లేదు. పిల్లేస్తే కానీ పిల్లో మీద తలకాయ పడట్లేదు. పిల్లో కావాలంటే పిల్లు ముందు పడాలి, పిల్లు లేకపోతే ఆ రోజు నిద్ర నిల్లు. కానీ ఎలా ఉండాలంటే మన నిద్ర, ఒక సాధకుడిగా చెప్తున్నా, మనం మంచం ఎక్కి అలా పడుకున్నామనంటే చంటి పిల్లాడు నోట్లో వేలు పెట్టుకుని ఎంత ముద్దుగా పడుకుంటే ఎలా చూడ్డానికి ముచ్చటగా ఉంటుందో, మీరు అలాగా హాయిగా పడుకున్న రోజున గుర్తుపెట్టుకోండి, మీ మనస్సు మీకు, మీరు ఒక స్థితిని పొందారని అర్థం. మనకేమో మంచి మాస్టర్ బెడ్రూము, కర్టన్స్ బాగున్నాయి, ఏసీ కూడా కంఫర్టబుల్గా ఉంది, హాయిగా ఉంది, మరీ చల్లగా కాదు, బాగుంది, లైట్స్ కూడా చాలా ఇది ఉంది, మంచి ఏదో పాట పెట్టుకున్నాము, అలా పడుకున్నాము. ఆ పాటకి తాళం వేస్తున్నట్టు మనం ఇటు దొర్లా అటు దొర్లా, అటు దొర్లా ఇటు దొర్లా. 12 అయిపోయింది, నిద్ర పట్టట్లేదు, లేచి కూర్చుంటాము, కొద్దిగా నీళ్లు తాగుతాము, బాత్రూమ్కి వెళ్తాము, వస్తాము, కూర్చుంటాము. ఏమిటో మధ్యాహ్నం అలా చేసి ఉండకుంటే బాగుండేదేమో, నిన్న అలాగా అనుండకుంటే బాగుండేదేమో. ఆ రాత్రి కళ్ళు మూసుకుని హాయిగా పడుకోవాల్సింది పోయి, ఫైల్స్ అన్నీ బంద్ చేసి పడుకోవాల్సింది పోయి, మధ్యాహ్నం ఫైల్స్, మార్నింగ్ ఫైల్స్, 2 రోజుల క్రితం ఫైల్స్, 1 సంవత్సరం క్రితం ఫైల్స్, ఈ ఫైల్స్ అన్నీ ఓపెన్ చేసి నిద్రపోతుంది. ఉదయం లేస్తే పైల్స్ వస్తాయి. సరిగ్గా నిద్ర పట్టకపోతే పైల్స్ వస్తుంది. పైల్స్కి one of the main reason లోపల టెన్షను, బౌల్ మూమెంట్ లేకపోవడం, అసిడిటీ క్రియేట్ అవ్వడం, యాసిడ్ రిఫ్లెక్షన్స్ రావడం, స్లీప్లెస్నెస్, ఇవన్నీ కదా మొత్తం కారణం. కానీ ఆధ్యాత్మికతలో గుర్తుపెట్టుకోండి, మనం ఆధ్యాత్మిక సాధనలో అడుగు పెట్టాము, ఒక సాధకులుగా మనల్ని మనం మలుచుకుంటున్నాము అని అంటే చంటి పిల్లలాగా హాయిగా నిద్రపోవడం మీరు అలవాటు చేసుకున్నారా, అది గొప్ప వరం. అంటే మీరు sadhana కరెక్ట్గా ఉన్నట్టు. మీకు ఈరోజు నిద్ర పట్టలేదా, కెలుక్కుంటున్నట్టు కూర్చుని.
అర్థమైందా? రమణ మహర్షి దగ్గరికి ఒక ఆయన వెళ్ళి, మహర్షి నాకు శాంతి కావాలి అని అడిగాడట. నేను ఎప్పుడు చెప్తుంటా ఇది. ఆయన చూశారు, మళ్ళీ అడిగాడట, మహర్షి నాకు శాంతి కావాలి అన్నాడు. ఆయన ఏమన్నారు? సుమ్మాయిరప్ప అన్నారు. తమిళ్లో ఏమన్నారు ఆయన? సుమ్మాయిరప్ప అన్నారు. వీడికి బాధ కలిగింది, ఇదేంటి సుమ్మాయిరప్ప అంటే ఏంటి? సుమ్మాయిరప్ప అంటే ఊరుకో ఊరుకో అని, ఊరికే ఉండని. బాధపడ్డాడు ఇతను, ఏంటిది, నేను ఇంత దూరం ప్రయాణం చేసి మహర్షి దగ్గరికి వచ్చి నాకు శాంతి కావాలని అడిగితే సుమ్మాయిరప్ప అంటారేంటినా అని బాధపడుతుంటే, ఆ పక్కనే ఆ ఆశ్రమంలో ఉంటున్నటువంటి ఇంకొక సాధకుడుండి, ఎందుకు బాధపడుతున్నాడంటే ఇలా ఇలా జరిగింది, ఇలా అడిగాను, ఇలా చెప్పారని అంటే, అయితే మహర్షి దగ్గరికి వెళ్దాం, మళ్ళీ నేను తీసుకెళ్తాను, నువ్వు నీ అనుమానం తీర్చుకో, ఎందుకు బాధపడొద్దులేనంటే సరే. కొంతసేపు అయింది, మహర్షి దగ్గరికి తీసుకెళ్లారు. మహర్షి ఈయన బాధపడుతున్నాడు, మీరేదో అన్నారట అంటే, నేనేమన్నానయ్యా అన్నారు. సుమ్మాయిరప్ప అన్నారు. నువ్వేమడిగావు అన్నాను. శాంతి కావాలని అడిగాను, మరి నేను దానికి ఉపదేశం చేశానన్నారు. ఇది ఉపదేశం ఏమిటండి అన్నారు. అవునయ్యా, ఊరికినే ఉంటే శాంతి, ఊర్లో అవన్నీ కెలుక్కుంటే అశాంతి అన్నాడు. ఊరికే ఉంటే శాంతి, ఊరికే కెలుక్కుంటే అశాంతి, ఊరికి ఊరికే కెలుక్కుంటే అశాంతి. నేను చెప్పింది ఉపదేశం కదరా పిచ్చోడ, నేనేం తిట్టాను అనుకుంటున్నావా నువ్వు అని అన్నారు. కాబట్టి మన శరీరానికి ఆహారము, నిద్ర. సో భగవద్గీత sadhana కూడా అదే చేయించింది. ఆహారము, నిద్ర, ఇవి గొప్ప సైన్స్ అండి. Sensible science for you to live happily, healthy, harmoniously. Triple H ఏంటి? Health, happiness, harmony. నేను కనిపెట్టింది ఆధ్యాత్మిక మార్గంలో. ఇది ఒక మనిషికి కావాలి. ఇది అవసరమా లేదా మీకు? అయ్యే వద్దండి, పర్లేదు, ఇది లేకపోయినా పర్లేదు. ఇప్పుడు ఇంతకాలం ఏదో పడిపోయాం కదండి, ఇంక మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఈ ట్రిపుల్ హెచ్ అని పడి ఈ ట్రిపుల్ ఈ, ట్రిపుల్ ఆర్లు, ఈ ట్రిపుల్ హెచ్లు ఏంటో అర్థం కాక ఇప్పుడు లేనిపోని టెన్షన్లు వచ్చి లేనిపోనివి తీసేసేదానికే చెప్పేది ఇది. కాబట్టి రేపు మనం ఆధ్యాత్మిక బాటలో అడుగు పెడుతూ శరీరాన్ని ఇంకొద్దిగా అర్థం చేసుకుంటాం. కోడింగ్ చెప్పాను కదా, ఆహారము నిద్ర శరీరానికి కావాలి. ఓకే, మనస్సుకి ఏం కావాలి?
మనసుకు కావాల్సింది ఏంటనంటే నిద్ర అండ్ ఎనర్జీ. మనం అనుకుంటాం శరీరానికి నిద్ర అని, శరీరం పడుకోదండి. ఎందుకంటే మీరు పడుకోబెట్టిన శరీరము రాత్రి పనిచేస్తూ ఉంటుంది. అది పడుకుందంటే మీరు లేవరు మళ్ళీ. నేను ఇందాక నిద్ర అనగానే మీరు అందరూ అబ్బా నిద్ర అన్నారు. Body doesn't need sleep, it needs only relaxation. మీరు ఇందాక ఎంత బాగా తలకాయ ఊపేశారు, శరీరానికి నిద్ర కావాలి. నేను కూడా నిద్ర మీద బాగా చెప్తుంటే అబ్బా మాకు కూడా ఈరోజంతా మా శరీరానికి అలాంటి నిద్ర ఇవ్వాలని అన్నారు. మీరు శరీరాన్ని నిద్రపుచ్చితే రేపు ఉదయం మీరు మళ్ళీ సాయంత్రం ఇక్కడికి పరిష్కారం దిశగా రారు, ఉపశమనం ఏకంగా పరిష్కారం అయిపోతుంది. శరీరానికి నిద్ర అక్కర్లే. అందుకని మీరు పాపం ఎంత చెప్పినట్టు తలకాయ గుమ్మడికాయలు ఊగినట్టు ఊగుతుంటాయి అవి. ఆలోచన చేయాలి. I'm a tricky guy, okay, I try to trick you. అప్పుడప్పుడు పజిల్ చేస్తుంటాను. You need to be very alert. శరీరానికి నిద్రతో పనే లేదు. శరీరానికి అలసట ఏదైతే ఉంటుందో ఆ అలసట సేద తీరడమే కావాలి శరీరానికి. మనస్సుకి నిద్ర కావాలి. పడుకునేది మనస్సు. మనస్సు పడుకోకపోతే మీ శరీరాన్ని అతలాకుతలం చేస్తుంది. కాబట్టి నిద్ర దేనికి కావాలి చెప్పండి? పక్కన మళ్ళీ మార్చరు కదా, నేను వేరే మార్చినా మీరు మార్చరు కదా, పక్కా. సరే, ఇది మారుతుందో లేదో రేపు సాయంత్రం చూద్దాం.